అండి, నమస్తే, welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈ వీడియోలో ఏం విషయం తెలుసుకోబోతున్నామంటే watch hours గురించి అయితే ఈ వీడియోలో డీటెయిల్గా చెప్పబోతున్నానండి. అంటే ఆల్రెడీ మనకు మానిటైజేషన్ అవ్వడానికి ఏం అవసరం పడతాయి అనేది చెప్పాను కదండి. అంటే 500 subscribers, 3000 watch hours అనేది చెప్పాను. సబ్స్క్రైబర్స్ కౌంట్ ఎలా చేస్తారనేది మీకు తెలుసు. ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారో మన ఛానల్ని, దాన్ని బట్టి మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అనేది తెలుస్తుంది కదా. అదే మరి watch hours ఎలాగా కౌంట్ చేస్తారు అనేది డౌట్ అండి అందరికీ. అదే నేను ఈ వీడియోలో క్లియర్ చేయబోతున్నాను. ఎలాగ కౌంట్ చేస్తారు ఏంటి అనేది చెప్తానండి. ఎగ్జాంపుల్కి నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను అనుకోండి, ఒక 10 minutes video upload చేశాను అనుకోండి నా ఛానల్లో. అది అందరూ 10 minutes చూడరు కదండి. సపోజ్ ఒకరు 3 minutes చూసారనుకోండి, అది 3 minutes అనేది కౌంట్ అవుతుంది. ఇంకొకరు 5 minutes చూసారనుకోండి, ఆ 5 minutes count అవుతుంది. ఇది 3 minutes ఇంకా 5 minutes total ఎంత, 8 minutes. అలాగా కౌంట్ అయితే చేస్తారు. మనకి వాచ్ టైం చూపించేది మాత్రం ఇన్ని మినిట్స్ అనేసి చూపించదు, ఓన్లీ అవర్స్లోనే చూపిస్తుంది. 3 hours 4 hours అనేది చూపిస్తుంది. ఈ నిమిషాలలో, ఈ సెకండ్స్లో ఇవైతే చూపించదండి, నిమిషాలలో అయితే చూపించదు, ఓన్లీ అవర్స్లో మాత్రమే చూపిస్తుంది. అది కూడా ఎక్కడ చూపిస్తుంది అని అంటే యూట్యూబ్ స్టూడియోలో చూపిస్తుంది. నేను యూట్యూబ్ స్టూడియో గురించి డీటెయిల్గా ఒక వీడియో చేస్తానండి, తర్వాత చేస్తాను ఆ వీడియో కూడా. మీకు ఎక్కడ కరెక్ట్గా చూడాలి అంటే యూట్యూబ్ స్టూడియోలోనే చూడాలి. యూట్యూబ్ స్టూడియో యాప్లోనే మనకి ఎంత వాచ్ టైం ఉంది, ఎంత సబ్స్క్రైబర్స్ ఉన్నారు అనేది క్లియర్గా చూపిస్తారు అందులో. ఇప్పుడు నేను చెప్పింది అర్థమైంది కదండి. Watch hours అనేది మన వీడియోని ఎంతమంది ఎంత టైం వరకు చూస్తున్నారు అనేసి అది కౌంట్ మాత్రమే చేస్తుంది యూట్యూబ్. 10 minutesలో మీరు 3 minutes చూసినా కూడా ఆ 3 minutes అనేది కౌంట్ అవుతుంది. అలాగా మొత్తం కౌంట్ చేసి ఎన్ని hours అనేది మీకు చూపిస్తుంది. అలా మనకి 3000 watch hours అయితే కంప్లీట్ అవ్వాలి, అది కూడా 1 year లోపు. అదే watch hours గురించి నేను ఇప్పుడు క్లియర్గా అయితే చెప్పాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కమెంట్ బాక్స్లో చెప్పండి, ఏమైనా డౌట్ ఉన్న వాళ్ళకి చెప్తాను. ఇంకొకటి ఏంటంటే ఇంకో ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తానన్నాను కదండి, ఇప్పటివరకు అయితే నేను అందులో వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయలేదు. చేస్తాను, కాకపోతే కొంచెం టైం పడుతుంది అందులో అప్లోడ్ చేయడానికి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం చెప్పండి, నేను ఈ ఛానల్లోనే చెప్తాను. Thank you అండి, thanks for watching. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.